Vasanthavallari కి స్వాగతం. ఇవాల్టి Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా నివాసి శ్రీ సత్యం మందపాటి గారు రచించిన కథ స్వయంవరం వింటారు. అనగా అనగా ఒక ఊరు. ఆ ఊళ్ళో ఒక రాజు. అతను ఆ ఊరికి రాజు కాదు, ఆ ఊళ్ళో ఉండే శతకోటి మనుషుల్లో ఒకడన్నమాట. అతని పేరు ఎంఎం రాజు. భారతదేశంలో పెళ్ళీడుకు వచ్చిన మగాడు కాబట్టి మగ మహారాజు. రాజు ఎకనామిక్స్లో బిఏ డిగ్రీ తీసుకున్నాడు. ఎక్కడా ఉద్యోగం దొరకకపోవడంతో నిరుద్యోగంలో చేరి అతని తాతలు మిగిల్చిన నేతులు తాగుతూ హాయిగా కాలం గడిపేస్తున్నాడు. ఈలోగా ఎవరో సులభంగా అమెరికా వెళ్లే పథకం గురించి చెప్తే సంతోషపడి సరదాగా ఒక సాఫ్ట్వేర్ కోర్సులో చేరాడు. 6 వారాల్లో ఆరకిల్ విద్యాలయం అన్న సంస్థ 6 వారాల్లో అతనికి ఆరకిల్ విద్వాన్ అనే డిగ్రీ ఇచ్చి దేశ విదేశాల మీదికి వదిలారు. హైదరాబాదులోని భజగోవిందం సాఫ్ట్వేర్ కంపెనీ అతనికి అమెరికాలో బెంచ్ మీద ఉద్యోగం ఇచ్చి H1 visa కూడా తెప్పించింది. ఎందరో సాఫ్ట్వేర్ డిగ్రీల మహానుభావులున్న కచేరీకి అతని విద్వత్తు ఇంకా చాలదని, అయినా సరే పక్క వాయిద్యానికి సరిపడే ఉద్యోగం ఇప్పిస్తున్నామని, అమెరికాకి 10 రోజుల్లోనే రావాలని భజగోవిందం వాళ్ళు కాకితో కబురంపించారు. అప్పుడే మొదలయ్యింది కథ. యావయ్యా, ఈ ఎదవ అమెరికా ఎల్లగానే అక్కడున్న తెల్లమ్మాయిలంతా ఈడి మీద పడి వల్లో గాని వేసేసుకుంటారో ఏమో. ఏ తెల్లమ్మాయి అయినా ఈడిని మోసం చేసి పెళ్లి గానక చేసుకుంటే ఇంకేమన్నా ఉంది? మన కులము మతము సంకరమైపోవా? ఆ 3 ముళ్ళు కట్టించి 7 అడుగులు నడిపించిన తర్వాతనే ఆ 2 సముద్రాలు దాటిద్దాం ఈణ్ణి అడిగింది రాజు వాళ్ళమ్మ నిర్మలమ్మ, అచ్చం తెలుగు సినిమాల్లో నిర్మలమ్మల. ఆవిడ మ్యాథమెటిక్స్ అర్థం కాని రాజు నాన్న కోటా శ్రీనివాసరావు ఒక్క క్షణం ఆలోచించి, ఆ అవునే, నువ్వు చెప్పింది లక్షరాలా కాదే అక్షరాలా నిజం అని వెంటనే ఒప్పేసుకున్నాడు. అప్పుడు ఆయన ఆత్మ పాత తెలుగు సినిమాలో ఎన్టీఓడి ఆత్మల ఎదురుగా అద్దంలో కనబడి, భలే చెప్పావు శ్రీనివాసరావు, నువ్వు వెంటనే ఒప్పేసుకున్న కారణం అది కాదని నాకు తెలుసు. తెలుపు, నలుపు, పసుపు, నీలం, ఆకుపచ్చ, ఏ రంగు అమ్మాయి అయితేనేమి నీకు కావలసినది డబ్బులు.
అసలే ఆ పాపిష్టి తెల్ల దేశాల్లో కట్న కానుకలుండవు. రాజు పుట్టగానే నీకు బ్యాంకులో డబ్బులు లేకుండా క్యుములేటివ్ డిపాజిట్ వేసినంత ఆనందమైంది కదూ. ఇప్పుడు ఆ డిపాజిట్ గల్లు గల్లుమనే సమయం వచ్చింది. ఈ చక్కటి అవకాశం చేజారిపోవడం నీకిష్టం లేదు కదూ బ్రదర్ అంది. ఈనాడు మన పవిత్ర భారతదేశంలో తప్ప సభ్య ప్రపంచంలో ఇంకే దేశంలోనూ పెళ్లి కోసం ఆడవాళ్లు డబ్బులివ్వడం అనే దురాచారం లేదు కదా. పెళ్లి చేయకుండా రాజును అమెరికాకి పంపించడం అంటే తన క్యుములేటివ్ డిపాజిట్ సీడీ కాగితానికి ఎవరో అగ్గిపుల్ల గీసి అంటించటమేననిపించింది ఆయనకి. దానికి ఒకే ఒక పరిష్కారం, తన చిన్నారి మగమహారాజుకు పెళ్లి చేసేసి అమెరికాకి పంపించడం. సర్వేజనా సుఖినో భవంతు అనుకున్నాడు. కానీ 10 రోజుల్లో మార్కెట్ అంతా సర్వే చేసి కొంచెం లావుపాటి ధనలక్ష్మిని వెతకటం, పెళ్లి చేయడం సాధ్యమవుతుందా అన్న అనుమానం వచ్చింది ఆయనకి. ముహూర్తాలు లేకపోతే ఏదో ప్రక్షాళనం చేసి అయిందని అనిపించుకోవచ్చు లేవయ్యా, కానీ మంచి పిల్ల దొరకొద్దు అంది నిర్మలమ్మ. రాజు మామయ్య రామలింగయ్య అల్లు రామలింగయ్య అలా నవ్వి, దానికి ఒక పద్ధతి ఉంది బావా, మనకి సమయం చాలా తక్కువ ఉంది కాబట్టి 2 రోజుల్లో ఓ స్వయంవరం పెట్టేస్తే పోలా. ఆ స్వయంవరానికి 10 మంది కనక మహాలక్ష్ముల్ని పిలుద్దాం. మనవాడు నచ్చిన అమ్మాయిని ఎంచుకుంటాడు, నువ్వు ఆ కట్నం డబ్బులేవో పంచుకుంటావు, ఆ అమ్మాయి మన ఇంటి మహాలక్ష్మి అయిపోతుంది అని ఒక బహుగొప్ప సలహా ఇచ్చాడు. ఏం బుర్ర రానిది బామ్మర్దే, అలాగే ఒక లిస్టు ప్రిపేర్ చేస్తానుండో. నీకెందుకు బావా నుదుటి మీద ఆ చెమట బిందువులు అన్నీ నేను చూసుకుంటాగా, నన్ను మాత్రం కాస్త కనిపెట్టి ఉండు చాలు అన్నాడు. ఏ పని లేని రామలింగయ్య ఎదురుగా గోడ మీద నుంచున్న తలమాసిన పిల్లిని చూస్తూ, అది సరే, ఎవరెవరు ఎంత తూగుతారో మనకెట్ట తెలుస్తుంది? మనోడు గనక అంత ఎక్కువ తూగని ఓ సన్నపాటి పిల్లను వరించేస్తే అడిగాడు శ్రీనివాసరావు. ఏమీ చెయ్యడు బావా, వాడు నీ కొడుకు, కనీసం 10 లక్షలు తూగే లావుపాటి వాళ్ళనే స్వయంవరానికి పిలుద్దాం. ఎవరైనా ఇంకా ఎక్కువ పలికే వాళ్ళుంటే వాళ్ళని బాల్కనీలో కూర్చోబెడదాం, ఏమంటావు అన్నాడు రామలింగయ్య మాయాబజార్ సినిమాలో సిఎస్ఆర్ లాగా. స్వర్గానికి రోజు స్పేస్ షటిల్లో వెళ్ళే ఈ రోజుల్లో స్వయంవరాలు ఏమిటన్నయ్యా? మరీ బాలకాండ రోజుల్లో ఉన్నావు నువ్వు, ఇలాంటి వాటికి ఎవరైనా ఒప్పుకుంటారా అంది నిర్మలమ్మ ఋష్యేంద్రమణిలా కాస్త బిడియపడుతూ. అమ్మాయి, పాతకాలంలో ఉన్నది నేను కాదు నువ్వు. దానికి ఒక స్టార్ వార్స్ ప్లాన్ ఆలోచించి పెట్టాను. స్వయంవరం అని ఎవరికి మనం చెప్పం. మనవాడికి అమెరికా వెళ్ళే అవకాశం వచ్చింది కనుక సంతోషంగా జిన్నా టవర్ ఇంటర్నేషనల్లో పార్టీ చేసుకుందాం. ఆ పార్టీకి మనకు అవసరమైన ఆత్మీయులని మాత్రమే పిలుద్దాం. కాకపోతే ఆ ఆడపిల్లల తండ్రులకు మాత్రం వేరువేరుగా ఓ చిన్న మాట పడేద్దాం. మనవాడితో అసలు సంగతి చెప్పేద్దాం. వాడు ఎవరి మెడలో దండ వేస్తే. ఏమిటి మెడలో దండ, చెవిలో పువ్వా అంటున్న నిర్మలమ్మ మాటలకు అడ్డం వస్తూ అన్నాడు శ్రీనివాసరావు. రే బామ్మర్దే, నీ ప్లాన్ అమోఘంగా ఉందిరా. అసలు మన దేశంలో పంచవర్ష ప్రణాళికలు నీ చేత వేయించుంటే మనం అమెరికాను మించిపోయి ఉండేవాళ్ళం. అమెరికన్లంతా ఇండియాలో ఉద్యోగాలు చేయడానికి H1 వీసాల కోసం క్యూలో నిలబడి ఉండేవాళ్ళు. నువ్వు చెప్పింది మటుకు చాలా బాగుంది. ఈ స్వయంవరం అంతా నీ చేతుల్లో పెడుతున్నాను. చక్కగా కథ నడిపించి అసమదీయులకి తసమదీయులకి అందరికీ సుఖాంతం అయ్యేటట్టు చూడు అన్నాడు శ్రీనివాసరావు. You are in good hands బావా, ఇప్పుడు ప్లానింగ్ సెషన్ మొదలు పెడతానుండు అంటూ రామలింగయ్య ఒక కాగితం కలం తీసుకుని పేర్లు రాయడం మొదలెట్టాడు. ఈలోగా రాజు కొత్త తెలుగు సినిమాలో షీవాస్ రీగల్ గారు రాసిన బూతుపాటని పాటలా పాడితే సంసారం చేసుకునే ఇళ్లల్లో బాగోదు కాబట్టి ఈల పాటలా పాడుతూ వచ్చాడు. పిచ్చి సన్నాసికి సంగీత జ్ఞానం బాగా ఉంది అని ఓసారి అనుకుని, ఒరే రాజు, నీతో ఓ మాట చెప్పాలి, కుదురుగా కూర్చోవయ్యా అంది నిర్మలమ్మ. ఏమిటే ఎప్పుడు నీ దగ్గర కూర్చుని అమ్మలక్కల కబుర్లు వినమంటావు? అసలే అమెరికా వెళ్లే హడావిడిలో నేనుంటే అన్నాడు రాజు కుదురుగా నుంచుని. ఒరేయ్, ఇది నీ భవిష్యత్తుకు సంబంధించిన విషయం, కాస్త జాగ్రత్తగా విను అన్నాడు రామలింగయ్య. నువ్వేమో 10 రోజుల్లో అమెరికా వెళ్ళిపోతున్నావు. అక్కడ నీకే ఇబ్బంది ఉండకుండా ఉండాలని, నువ్వు పెళ్లి చేసుకుని వెడితే బాగుంటుందని మీ అమ్మ అభిప్రాయపడుతుందిరా అని తన అభిప్రాయం చెప్పాడు శ్రీనివాసరావు. పెళ్లికి అమెరికాలో సుఖంగా ఉండడానికి సంబంధం ఏమిటి అమ్మా అన్నాడు రాజు అప్రయత్నంగా. అదేరా బడవా నా భయం. ఆ 3 ముళ్ళు వేసేసి 7 అడుగులు నడిసేస్తే 2 సముద్రాలు కాదురా, ఎన్ని సముద్రాలు దాటినా పర్వాలేదిగా అంది నిర్మలమ్మ. ఏమిటో నీ చాకలి పద్దులు లెక్కలు నాకు అర్థం కావు అసలు. నేను 10 రోజుల్లో వెళ్ళిపోవాలి. పిల్లని ఎప్పుడు చూస్తాను, పెళ్ళి ఎప్పుడు చేసుకుంటాను? అసలు ముందు పిల్ల నచ్చాలి కదా. గ్రీన్ కార్డ్ రాగానే ఇండియాకు వచ్చి పెళ్లి చేసుకుంటానులే అమ్మా. అప్పటికి ముసలివాడివి అయిపోతావు. నా మాట విని పెళ్లి చేసుకుని వెళ్ళరా. నీ అమెరికా ప్రయాణం చక్కగా జరగాలని ఎల్లుండి జిన్నా టవర్ ఇంటర్నేషనల్లో పార్టీ ఇస్తున్నాం. ఆ పార్టీకి మనకు కావలసిన వాళ్ళందరినీ పిలుస్తున్నాడు మావయ్య. వాళ్ళలో నీకెవరు నచ్చితే వాళ్ళని ఎన్నుకో. పెద్దాళ్ళతో మాటామంతి నేను చూసుకుంటాగా. ఓ వారం రోజుల్లో పెళ్లి చేసేద్దాం, ఏమంటావు? నువ్వు ముందు వెళ్ళరా, కోడలి పిల్ల ఈస రాగానే వచ్చేస్తుందిగా అన్నాడు కోట శ్రీనివాసరావు. అవునరా, మీ నాన్న ఎన్నో కోట్లు విలువ చేసే మాట చెప్పాడు. మీ నాన్న నేను అన్నీ దగ్గరుండే చూసుకుంటాం. నువ్వు మాత్రం నచ్చిన పిల్ల మెళ్ళో తాళి కట్టు చాలు.
అన్నాడు రామలింగయ్య ముక్కు మీద కళ్ళజోడిని పైకి తోసుకుంటూ. ఓహో నానా, మనం ఆ టీవీ వీసీఆర్ సెట్టు 2 ఏళ్ల క్రితం కొన్నాం కదూ. మధ్యలో మాట మారుస్తావేమిట్రా బడుద్దాయి? నీకు ఇంకో సెట్టు కావాలంటే మీ మామగారితో చెప్పి కొనిపిస్తానులే, దానికేం భాగ్యం. అది కాదు నాన్న నేననేది, మనం అవి కొనుక్కునేటప్పుడు ఎంతమందిని కనుక్కున్నాం, ఏ బ్రాండు మంచిదో, రంగులు ఎలా ఉంటాయో, రిమోట్ కంట్రోల్ ఎలా పనిచేస్తుందో. అవునరా, మరే 20-30 ఏళ్ళు పెట్టుకుంటున్నప్పుడు అవన్నీ కనుక్కోవద్దు. అందుకే 3 నెలల పైన పట్టింది. జీవితంలో కొన్నాళ్ళు కొన్నేళ్ళు ఉండే వాటికి అంత ఆలోచించుకుంటుంటే జీవితాంతం సగభాగం కాపోతున్న అమ్మాయిని ఒక్కసారి అలా చూసి పెళ్లి చేసుకోవడమేనా అన్నది నా ప్రశ్న. మేమంతా చేసుకోలేదు, సుఖంగా లేమా, నువ్వు అంతేను అన్నాడు సిఎస్ఆర్ లాగే రామలింగయ్య. ఆహాహా, నా సంగతి కాదు, లక్షల్లో డబ్బులిచ్చి నన్ను కొనుక్కుంటున్నది ఆ అమ్మాయి కదా, ఆ అమ్మాయి సంగతి. అది కొనుక్కోవడం ఎలా అవుతుందిరా పిచ్చి సన్నాసి. ఆడాళ్ళకి అట్లాంటివేం ఉండవురా. నీలాంటి మొగుడు దొరుకుతుంటే ఎంత అదృష్టం చేసుకోవాలని. లేదు నాన్న, ఆడవాళ్లకే సెలక్షన్కి ఎక్కువ టైం పడుతుంది. అమ్మ మామూలు చీర కొనుక్కోవాలన్నా 10 రోజులు షాపుల చుట్టూ తిరుగుతుంది. అది నచ్చలేదు ఇది నచ్చలేదు అంటూ ఉంటుంది. అలాంటిది మరి ఆ అమ్మాయికి నేను. రామలింగయ్య పెద్దగా నవ్వాడు. నీలో చమత్కారం బాగా ఉందిరా అల్లుడు. ఈ పవిత్ర భారతదేశంలో మగాడిగా పుట్టటమే ఒక వరం. చిన్నప్పటి నుంచి మగ వెధవల్ని ఆడపిల్లల కన్నా మిన్నగా పెంచేది ఏపుగా పెరిగితే ధర ఎక్కువ పలుకుతుందనేరా పిచ్చి సన్నాసి. ఆయన పాలిటిక్స్ చదివిన చవటకి లెక్కలేం అర్థమవుతాయి. మేం చెప్పినట్టు చెయ్యి నాయన, అటు పుణ్యము ఇటు పురుషార్థము కలిసి వస్తాయి. ఇప్పటికీ అరడజను పెళ్ళిళ్ళు నా చేతి మీదుగా జరిగాయిరా, అందరూ సుఖంగా ఉన్నారు. రాజు ఆలోచించడం మొదలుపెట్టి వాళ్ళందరి ముందు ఇంకా చించడం ఎందుకులే అని తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఏమిటో ఈ కాలం పిల్లలు మనకు అర్థం కారుగా అనుకుంది నిర్మలమ్మ. ఆ రోజే స్వయంవరం. జిన్నా టవర్ ఇంటర్నేషనల్ బ్యాంక్వెట్ హాల్లో పట్టుచీరల రెపరెపలతో, రంగురంగుల దుస్తులతో, రకరకాల ఆహార పదార్థాలతో, ఇంగ్లీషు తెలుగు కలిసిన మాటలతో చాలా సందడిగా ఉంది. రాజు కాలుగాలిన పిల్లిలా అటూ ఇటూ తిరుగుతూ చకచక వయసులో ఉన్న ఆడపిల్లల్ని చూస్తున్నాడు. నిర్మలమ్మ ప్రతి పెళ్లి కావలసిన ఆడపిల్లతోనూ 5 నిమిషాలు వాళ్ల గురించి అడిగి తెలుసుకుంటోంది. శ్రీనివాసరావు మాత్రం కాబోయే వియ్యంకులతో బిజినెస్ వ్యవహారాలు మాట్లాడుతున్నాడు.
రాజుకు అప్పుడే దూరంగా ఎవరితోనో మాట్లాడుతూ లాంగ్ షాట్లో కనపడింది ఆ అమ్మాయి. పేరు అంజలి. అంజలి హిందీ సినిమా హీరోయిన్ అంజలా ఝావేరీలా ఉంది. చూడ్డానికి బానే ఉంది, కానీ కొంచెం మాటలే తడబడుతూ హిందీ నటికి తెలుగు మాటలు డబ్బింగ్ చేసినట్టుగా వస్తున్నాయి. కాకపోతే అంజలి గొంతు ఆనాటి రోజారమణి గొంతుల శ్రావ్యంగా ఉంది. నేనిందాకడి నుంచి నీ డైలాగులు వింటున్నానమ్మా అంది రోజారమణి. అయితే ఏమిటే, పెళ్ళిళ్ల మీద కట్నాల మీద ఓ ఉపన్యాసం ఇస్తావా ఏ? ఎప్పుడూ ఉండేదేగా ఆ భాగోతం అంది పక్కనే ఉన్న అంజలి తల్లి సూర్యకాంతం, సినిమా సూర్యకాంతంలాగే ఎడంచెయ్యి తిప్పుతూ. అమ్మా, నువ్వు ఆ రోజుల్లో అష్టకష్టాలు పడి కట్నమిచ్చుకున్న ఆడదానివేగా, నేనెన్ని ఉపన్యాసాలు ఇచ్చినా నీకు ఈ విషయం అర్థం కాదే అంది అంజలి. మనమంత లేని వాళ్ళమేమీ కాదు ఇప్పుడు. డబ్బు గురించి కాదమ్మా నేననేది, ఈ దోపిడీ దురాచారం గురించి. అతని కన్నా నేను ఎక్కువ చదివాను. నేనే డబ్బులు ఎందుకు ఇవ్వాలి? అతనే ఎందుకు తీసుకోవాలి? గప్చిప్, ఇంటికి వెళ్ళేదాకా ఇంకా టాపిక్ మాట్లాడకు అని సూర్యకాంతం ఒక ఆర్డర్ వేసి అక్కడి నుంచి సరసరా వెళ్ళిపోయింది. ఆ డైలాగులు అయిపోయి ఆ సీన్ కట్ అయిన తర్వాత ఫేడిన్ అయ్యాడు రాజు. అంజలిని చూసి హలో అన్నాడు. అసలే పెనం మీద పెసరట్టులా వేడిగా ఉందేమో హాటుగా హాయ్ అంది రోజారమణి. పరిచయాలు పలకరింతలు అయ్యాక అంజలి అంది, 6 నెలల క్రితం అమెరికా వెళ్ళింది నా స్నేహితురాలు సునీత. సుబ్బారావు కూడా మీలాగే 6 వారాల్లో ఒరాకిల్ విద్యాలయంలో చదివాడు. అతనికి మీలాగానే అమెరికాలో బెంచ్ మీద ఉద్యోగం వచ్చింది. హడావిడిగా పెళ్లి చేసుకుని అతను అమెరికా వెళ్ళిపోయాడు. అమెరికా సంబంధం కనుక 10 లక్షలు కట్నం ఇచ్చి ఘనంగా పెళ్లి చేశాడు సునీత వాళ్ళ నాన్న. తర్వాత నెల రోజుల్లో అమెరికా వెళ్ళిపోయింది సునీత కూడా. రాజుకు ఆ మాటలు విని ఒక్కసారిగా కొరబోయింది. మనసులో ఈ అమ్మాయి సమయం కాని సమయంలో ఈ టాపిక్ తెచ్చిందేమిటా అనుకుని కొంచెం భయపడ్డాడు. అంజలి తన చేతిలోని కోక్ బాటిల్ రాజుకు అందించి, ఈ కోక్ తాగండి, అమెరికా వాళ్ళెవరో తలుచుకుంటున్నట్టున్నారు అంది మర్యాదగానే నవ్వుతూ. అతను కోక్ 2 గుటకలు వేశాక అంది అంజలి, సునీత నాతో ఫోన్లో మాట్లాడుతూ ఉంటుంది, ఉత్తరాలు రాస్తూ ఉంటుంది. అది చెప్పింది వింటుంటే ఒళ్ళు కంపరమెత్తిపోతుంది నాకు. రాజుకి ఏమంటే ఎలా బెడిసి కొడుతుందో అర్థం కాక, నవ్వపోతే నవ్వురాక ఒట్టినే తలూపాడు. అతనికి అక్కడికి వెళ్ళాక 3 నెలల దాకా ఉద్యోగం రాలేదుట. ఇండియా నుంచి, ఇజ్రాయెల్ నుంచి కంప్యూటర్ సైన్స్లో పెద్ద డిగ్రీలున్న వాళ్లకే ఉద్యోగాలు పిలిచి ఇస్తున్నారంట. కానీ ఈ 6 వారాల అరకుల విద్వాంసులకు మాత్రం కష్టం అంట. ఏదో చిన్న అపార్ట్మెంట్లో కాలక్షేపం చేస్తూ ఇండియా నుంచి డబ్బు తెప్పించుకుంటూ అక్కడే ఏదో ఇండియన్ రెస్టారెంట్లో అతను సర్వర్ ఉద్యోగం చేస్తూ చాలా బీదా సాదాగా గడిచిందట వాళ్ళ నూతన దాంపత్య జీవితం. సునీత కూడా ఏదో డ్రై క్లీనింగ్ షాప్లో బట్టలుతికే ఉద్యోగంలో చేరిందంట.
తర్వాత ఏదో కంపెనీలో అతనికి చిన్న ఉద్యోగం వచ్చిందంట. కానీ ఆ కాంపిటీషన్లో తట్టుకోవడం కష్టమంట. అందుకని అతను ఇప్పుడు వేరే కోర్సులేవో తీసుకుని రాత్రిళ్ళు కాలేజీలో చదువుతున్నాడంట. అవును, మంచి పని చేస్తున్నాడు. అలా అక్కడ కష్టపడి పైకొచ్చిన వాళ్ళు నాకు తెలుసు. That's great అన్నాడు రాజు ఈసారి భయపడకుండా. నా పాయింట్ అది కాదు. అతని గురించి ఆ విషయంలో నేను చులకనగా మాట్లాడటం లేదు. అతను సునీతనేమీ కట్నం లేకుండా మనస్ఫూర్తిగా పెళ్లి చేసుకుని ఉండుంటే నేను కూడా అతన్ని అభినందించి ఉండేదాన్ని. కానీ అతని ఖరీదు 10 లక్షలు. అతన్ని 10 లక్షలు పెట్టి కొనుక్కుంది సునీత. ఆ 10 లక్షల పెట్టుబడికి దానికి లభిస్తున్న సుఖం ఏంటి? అది that is the return on 10 lakhs of her investment. ఈ విషయంలో మీరేమంటారు? సూటిగా అడిగింది అతని కళ్ళల్లోకి చూస్తూ. పెళ్ళంటే నూరేళ్ల పంట, అలా వ్యాపారపరంగా మాట్లాడకూడదు అన్నాడు రాజు. తప్పు, కళ్ళు పోతాయి అన్నట్టుగా నవ్వింది అంజలి. అవునవును, మీరు చెప్పింది అక్షరాల నిజమే. మరి పెళ్లికి ముందు వ్యాపారపరంగా పెళ్ళికొడుకు తల్లిదండ్రులు ఆ కట్నాల బేరాలు ఎందుకు చేస్తారో అసహ్యంగా అంది. రాజుకి తల కొట్టేసినట్టయింది. ఏమనాలో తెలియక అలాగే నుంచుండిపోయాడు. కొంచెం అవతలగా నుంచున్న పట్టు చీరావిడ పక్కనే ఉన్న సిల్కు చీరావిడితో అంటోంది, మరే శాంతమ్మ గారు 15 ఏళ్ళు పోసుకున్న రిఫ్రిజిరేటర్ సరిగ్గా పనిచేయడం లేదంట, నిన్ననే అది తిరిగి ఇచ్చేసి ఇంకో ఫ్రిడ్జ్ తీసుకున్నారంట అని. అవును మరి, అంత డబ్బు పోసి కొనుక్కున్నది సుఖంగా అనుభవించడానికి కాదు, అది పని చేయకపోతే ఇంకోటి అన్నది సిల్కు చీరావిడ పట్టు చీరావిడితో. Vasanthavallariలో సుప్రసిద్ధ కథా రచయిత, అమెరికా వాస్తవ్యులు శ్రీ సత్యం మందపాటి గారు రచించిన కథ స్వయంవరం విన్నారు. ఈ కథ 2001 మే నెలలో రచన పత్రికలో ప్రచురితమైంది.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you.